చంద్రబాబు ప్రభుత్వం తిరుపతి పట్టణ అభివృద్ధిపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా గ్రేటర్ తిరుపతి పరిధిలో మరో పది సమీప గ్రామాల పంచాయతీలను విలీనం చేయడానికి చర్యలు చేపట్టింది. ఇందుకు సంబంధించి ఈ నెల పద్దెనిమిది జరిగిన నగరపాలక సంస్థ సమావేశంలో అధికారులు అత్యవసర కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి ప్రతిపాదనలు ఆమోదించారు. అక్టోబర్ ఇరవై నాలుగున తిరుపతి నగరపాలక సంస్థలో అరవై మూడు గ్రామాలను విలీనం చేస్తూ ఇదివరకే తీర్మానం చేశారు. ఆ అరవై మూడు గ్రామాలు హ్యాబిటేషన్లు యూనిట్లుగా మార్చి అందులో యాభై మూడు గ్రామ పంచాయతీలు మాత్రమే విలీనం కోసం చర్యలు తీసుకున్నారు. గ్రేటర్ తిరుపతికి అతి చేరువలో ఉన్న గ్రామాల ప్రజలు, రాజకీయ నాయకుల నుంచి వచ్చిన వినతులు, అలాగే పట్టణ లక్షణాలు కలిగిన భౌగోళిక స్వరూపాన్ని పరిగణలోకి తీసుకుని విలీన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మున్సిపల్ అధికారులు ఆదేశించారు. ఈ మేరకు కొత్తగా విలీనమయ్యే గ్రామాలను చూస్తే తిరుపతి గ్రామీణంలో, అంటే తిరుపతి గ్రామీణ మండలం తిరుపతి రూరల్లో బ్రాహ్మణపట్టు, కుంట్రపాకం, గాంధీపురం, పెరుమాలపల్లి, పుదిపట్ల ఉన్నాయి. ఈ తిరుపతి రూరల్ మండలం మొత్తం ఈ మున్సిపాలిటీ పరిధిలోకి తీసుకురావడానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. అలాగే చంద్రగిరిలో రాయలపురం, బుచ్చినాయుడుపల్లె, పిచ్చినాయుడుపల్లె గ్రామాలు ఉన్నాయి. రేణిగుంటలో అత్తూరు ఉంది. అలాగే రామచంద్రాపురం మండలంలో సి రామాపురం పంచాయతీ కూడా ఉంది. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి తిరుపతి రూరల్ మండలం పూర్తిగా గ్రేటర్ పరిధిలోకి తీసుకురానున్నారు. గతంలో ఉన్న ప్రతిపాదనలో ఐదు పంచాయతీలు మాత్రమే మిగిలాయి. ఇప్పుడు వాటిని కూడా తీసుకొస్తున్నారు. ప్రత్యేక మండలం కొనసాగింపు ఇబ్బందిగా మారనున్న నేపథ్యంలో మొత్తం రూరల్ మండలం ఈ గ్రేటర్ తిరుపతి మున్సిపాలిటీలో చేర్చనున్నారు. చాలా చోట్ల తమను మున్సిపాలిటీలో చేర్చాలని ప్రజల నుంచి విజ్ఞప్తులు వచ్చిన నేపథ్యంలో గతంలో చేసిన అరవై మూడు పంచాయతీల విలీన ప్రతిపాదనానికి ఇవి అదనంగా చేర్చారు. సో వీటిని మున్సిపాలిటీలు భాగం చేసిన తర్వాత గ్రేటర్ తిరుపతిగా అభివృద్ధిని పరుగులు పెంచడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఆయన తిరుపతి సమీపంలోని చంద్రగిరి వాసి కావడం, అలాగే తిరుపతి ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి అభివృద్ధికి సన్నద్ధమవుతేందుకు పలు చర్యలు చేపడుతున్నారని పలువురు నాయకులు, ప్రజలు అభిప్రాయపడుతున్నారు.